హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలోని స్వీట్ షాప్ స్టైల్ కారం బూందీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. చాలా క్రంచీగా, టేస్టీగా ఎంత బాగుంటుందంటే నెల రోజుల పాటు మనకి ఇదే ఫ్లేవరబుల్గా చక్కగా మనకి ఇంట్లోనే బూందీ రెడీ చేసుకుందాం. చూస్తున్నారు కదా, బూందీ చక్కగా రౌండ్గా ఎంత స్మూత్గా ఉందో చూస్తున్నారు కదా. ఇలా అయితే మనం ఇంట్లో చేసుకుంటే పిల్లలకి చక్కగా నచ్చుతుందండి, కారకారంగాన. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మరి ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మరి ముందుగా మనం ఒక బౌల్ తీసుకుందాం. బౌల్ తీసుకొని స్టెయినర్ పెట్టుకోండి. స్టెయినర్ పెట్టుకున్న తర్వాత 250 గ్రామ్స్ వరకు శనగపిండిని అయితే తీసుకుందాం. మనం ఇంట్లో ఆడించుకున్నదైనా పర్లేదు, బయట షాప్ నుంచి అయినా తెచ్చుకున్నదైనా పర్వాలేదు. చక్కగా ఇలా ఉండలు లేకుండా మనం జల్లెడ పట్టుకొని మిగతా వేస్టేజ్ ఏదైనా ఉంటే సైడ్కి తీసేద్దామండి. చూస్తున్నారు కదా, నేను చేసిన విధంగా మీరు ఉండలు లేకుండా చూసుకొని పక్కకి తీసేసేయండి. తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వని చక్కగా ఫైన్ పౌడర్లా చేసేసి ఇలా వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి బూందీ రౌండ్గా వస్తుంది. అలాగే పావు చెంచా ఉప్పు కూడా వేసి ఫైన్గా ఇది విస్కర్తో మనకి బాగా కలుపుకోండి మిశ్రమం అంతా కూడా. చూస్తున్నారు కదా, 150 ml water కూడా వేసుకొని బజ్జీ పిండి మాదిరిగా స్మూత్గా ఉండేలాగా చక్కగా విస్కర్తోని కలుపుకుంటే ఉండలు లేకుండా వస్తుంది మనకి. చూడండి, కంటెన్సీ ఇలా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, స్మూత్గా అయ్యే వరకు చక్కగా మనం పిండి బ్యాటర్ని చక్కగా విస్కర్తో కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా ఫైన్గా ఇలా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక ఇనుప కళాయిని తీసుకోండి. చూడండి, ఇనుప కళాయి తీసుకున్న తర్వాత ఆయిల్ సగం వరకే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. బూందీ వేసుకున్న జాలిగట్టులోకి తీసుకొని 2 అంగుళాల వరకు ఇంచు వైపు పైకి పెట్టుకొని చక్కగా బూందీని అలా అలా వేసేసి వదిలేసేయండి. ఒకే దగ్గర పోసేయకండి, పోసేస్తే మీకు బూందీ ఉండలు ఉండలుగా అయిపోతుందన్నమాట. చుట్టూ అంతా పడేంత వరకు చక్కగా ఇలా రోస్ట్గా వేయించుకోండి. కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు తీసేసేయండి, మళ్ళీ మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా జల్లెల్లోని వడకట్టుకొని తీసేసి బూందీని అంతా కూడా ఇలా ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసుకుందామండి. ఒకేసారి పిండి ఒకే మాదిరిగా పోసేకండి. ఇలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చుట్టుపక్కల నుంచి పోసుకుంటే ముత్యాల్లా పడుతున్నాయి. చూస్తున్నారు కదా, బూందీని ఇలా గ్యాప్ ఇస్తూ వేసుకుంటే మనకి బూందీ కరకరలాడే క్రంచీగా వస్తుందన్నమాట. ఇలా అన్ని వాయిలు కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నేను అదే మాదిరిగా మూడోసారి కూడా వేస్తున్నాను. అలా నెమ్మదిగా పోయండి. మోస్తే చక్కగా మీకు బూందీ అలాగా క్రిస్పీగా తయారవుతుంది అనమాట, ఉండలు లేకుండా వస్తుందన్నమాట. అలా లైట్ లైట్గా వేగిన తర్వాత తీసేసిన తర్వాత అలాగా బేషన్లో వేసుకోండి. బేషన్లో వేసి మూతలు అవి పెట్టకండి, చక్కగా అలా గాలికి వదిలేస్తే మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే అరకప్పు వరకు పల్లీలను అయితే తీసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి కూడా ప్లేట్లో తీసేసుకోండి. చూస్తున్నారు కదా, పల్లీలు ఎంత చక్కగా వేగాయో.
తర్వాత పావు కప్పు జీడిపప్పు కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు జీడిపప్పును వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గుప్పుడు కరివేపాకును కూడా మనము ఈ జల్లెడలో వేసుకొని మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకొని ఒకే ఒకసారి తీసేసేయండి. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, పావు చెంచా వరకు చాట్ మసాలా, ఈ మూడు కలుపుకొని చక్కగా మనం పైనుంచి బూందీలోకి వేసుకుంటే మంచి వాసన, మంచి బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ బూందీ ఇంట్లో చేసుకోండి. సేమ్ స్వీట్ షాప్ స్టైల్ అయితే చాలా ఫీల్ అవుతారు. చూస్తున్నారు కదా, పైనుంచి ఈ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని బూందీ అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోండి. నెల రోజుల పాటు మంచి ఫ్లేవర్బుల్గా, మంచి టేస్ట్గా, ఎంత క్రిస్పీగా ఉంటుందో చూస్తున్నారు కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే ఇంట్లో రెడీ చేసేసుకోండి నేను చెప్పిన కొలతలతోని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.